నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు వీడియో వేస్తున్నా. నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా. అయితే వీడియో ఎందుకు వేస్తున్నా అంటే, నేను ఆగస్టులో ఢిల్లీ వచ్చినప్పుడు, ఆగస్టు మూడో తారీఖు లెఫ్ట్ మూడో తారీఖు నాలుగో తారీఖు ఢిల్లీ వచ్చినప్పుడు ఒక కస్టమర్ ఒక బండి నేను యూట్యూబ్లో పెడితే అది నచ్చి నాకు మాట్లాడుకున్న రేట్ అంతా ఓకే అయింది. అయితే నాకెందుకు కొట్టిపించుకున్నాడని నేను ఆ బండికి సంబంధించిన ఎవరైతే ఆ క్యాండిడేట్ ఉన్నాడో ఆయన నెంబరే ఆ సార్కు నేను షేర్ చేసిన. అయితే ఆయన ఏం చేసిండంటే డైరెక్ట్ అదే రేటు కొన్నాడు, కానీ మధ్యలో నేను ఉన్నా కాబట్టి నాకు కమిషన్ ఇరవై ఐదు వేలు ఇవ్వాల్సి వస్తుందని ఆయనతోటే డీల్ మాట్లాడుకొని అప్పుడు కొనలే. ఆయనతోటి ఆ రోజు మాట్లాడుకొని నేను ఒకరోజు ఆగురి సార్, మీకు రేపు నేను మార్నింగ్ కొడతా డబ్బులు అన్నాడు. నేను ఆ రోజు సాయంత్రమే ఒక మూడు వెహికల్స్ నాలుగు వెహికల్స్తో తీసుకొని రిటర్న్ అయిపోయినా. ఒక ఇన్నోవా క్రిస్టా, ఇంకా వేరే ఏదో వెహికల్స్ మొత్తానికి అయితే ఆ ట్రిప్లో. అయితే ఆయన ఆ బండి కొన్న వ్యక్తి డైరెక్ట్ వాళ్ళ దగ్గర కొనుక్కున్నాడు. నాకు కమిషన్ ఇవ్వాల్సినవి మనకు కమిషన్ ఇవ్వలే, సరే నో ప్రాబ్లం, అది అయిపోయింది. తీరా ఆయనకు ఆ బండి ఎవరికైతే ఆయన కొనుక్కున్నాడో ఇప్పుడు వానికి ఇప్పటి వరకు ఆయన ఎన్ఓసి ఇవ్వలే. నాకు ఇవాళ ఫోన్ చేసి, అన్న నేను గుర్తున్నానా మీకు ఒకరోజు మాట్లాడినా, మీరు ఒక బండి చెప్పిర్రు కానీ నేను డైరెక్ట్ పోయి తీసుకున్నా అన్నాడు, ఎన్ఓసి ఇస్తలేడు, కొద్దిగా నువ్వు మాట్లాడవని. నాకు ఇచ్చే పైసలకు నేను పర్ఫెక్ట్ పని చేస్తా సార్, అందుకే నీకు అట్లా జరిగింది. మనోళ్ళు ఏమనుకుంటారంటే మీడియేటర్ కానీ బతికించినందుకు మనం మనమే పేరు కద్దామని. ఇప్పుడు మా మాకు మాకు ఉండే సార్ దందా చేసుకోవడానికి పది రూపాయలు సంపాదించుకోవాలని ఉండదా? నేను నిజాయితీగా నీకు నెంబర్ ఇస్తే నువ్వు డైరెక్ట్ పోయి ఆయన దగ్గర బండి కొనుక్కున్నావు. ఇప్పుడు ఏమైంది, ఆడ ఎన్ఓసి ఇస్తలేడు, ఆ బండికి బ్యాంకు లోన్ ఉంది. అదే బండి నేను తీసుకొస్తే ఆ లోన్ ఆ పైసలు నువ్వు ఇచ్చిన పైసలతోటి లోన్ క్లోజ్ చేసి బ్యాంకుకి బ్యాంక్ ఎన్ఓసి తెచ్చి నీకు ఎన్ఓసి అప్లై చేసి నీకు ఓటీపీ తీసుకొచ్చి నేను క్లియర్ చేసి నీకు అప్పచెప్తుంది. కానీ నువ్వు నాకు ఇచ్చే ఇరవై ఐదు వేలకు నేను ఆ చంద్రమండలంలో ఇల్లు కొంటా అనుకున్నావు, మరి నువ్వు ఉన్న ఇల్లు అమ్ముకుంటా అనుకున్నావు, డైరెక్ట్ పోతీవి. ఇప్పుడు ఆయన ఆయనతో పేపర్లు ఇస్తలేడు. పానం ఏమన్నదా, ఒరిజినల్ ఆర్సీ ఇవ్వలేడు అంటేనే అర్థం చేసుకోవాలి, దానికి లోన్ ఉంది, వాడు ఒరిజినల్ ఆర్సీ ఎందుకు ఇస్తలేడు అనేది మనకు అవన్నీ ఏం తెలుస్తాయి. ఎవడన్నా లక్ష రూపాయలకు ఇన్నోవా క్రిస్టా పెట్టంగానే ఆయనకి ఫోన్ చేసి ఆయనకి అకౌంట్లో పైసలు ఇస్తాం. కానీ మేము మనం లోకల్ వాళ్ళం, తెలుగు వాళ్ళం, మోసం చేసిన గల్లా బట్టి అడిగే కెపాసిటీ మీకు ఉంటుంది. అయినా మేము ఇంత గట్టి కొడుతున్నాం, అయినా కానీ మీకు మోసపోవడానికి గంతగాని కుత కుతూహలంగా ఉన్నాక మేమేం చేస్తాం సార్. ఇప్పుడు నా ఎంబడి నేను ఫ్లైట్కి వచ్చి ముగ్గురు పిల్లలు ట్రైన్కి వచ్చారు. వీళ్ళ ముగ్గురికి నేను బండ్లు నడిపినందుకు ఇంత పైసలు ఇస్తా. వీళ్ళు నా మీద నమ్మకంతో ఇలా వేరే పనులు ఇడిచిపెట్టి కూడా నా కోసం వచ్చారు. ఒకవేళ ఇక్కడికి వచ్చినాక మేము బండి కొనకపోయినా వీళ్ళకి ఎంతో కొంత ఇస్తా, ఎందుకంటే వీళ్ళు నా కోసం వాళ్ళ పని వదిలేసుకొని వచ్చారు కాబట్టి. అవి గట్లుంటుంది. నా మాత్రం నమ్మకంతో పని చేయాలి కానీ నమ్మకం లేకుండా అన్నోనో నమ్మి మీరు పైసలు కొడితే అరే పేపర్ నువ్వు మీరు ఏమని అడుగుతారు సార్, వాడిని పోయి ఏమని అడుగుతారు? డైరెక్ట్ పోతే ఏముండదు సార్. ఇక్కడ నేను బండి కొన్నా కానీ ఏదైనా వెహికల్ కొంటే నాకు తెలిసిన మీడియేటర్ని తీసుకొని పోతా ఆయనకి పది రూపాయలు ఇచ్చి, ఎందుకంటే వాడిని రేపు నేను అడగకుండా వాడు అడుగుతాడు, నేను ఆయన కమిషన్ ఇచ్చిన కాబట్టి. ఇప్పుడు మీరు నన్ను గల్లబట్టి అడగచ్చు. నేను అందుకే క్లియర్గా వీడియోలో కూడా ఏం చెప్తున్నా, ఒకవేళ నేను మీకు ఇట్లా ఎన్ఓసి ఇవ్వకపోతే మీరు బండి తీసుకొచ్చి నా ఇంటికాడ పెట్టి మీ బండి పైసలు కొండవరని చెప్తున్నా. ఢిల్లీలో ఏ రేటు కొన్నారు ఆ రేటు, డీజిల్ పైసలు రావు, టోల్ గేట్ పైసలు రావు, డ్రైవర్ నడిపిన డ్రైవర్కి ఇచ్చిన పైసలు రావు, నేను తీసుకున్న కమిషన్ ఇయ్య. కానీ మీరు బండి ఢిల్లీలో ఏ ప్రైస్ కొన్నారో ఆ పైసలు ఇస్తా అని చెప్పిన. మీరు నాకు ఇచ్చే కమిషన్కు మీరు అదైపోయి ఇట్లా అయితే ఎట్లా సార్? హైదరాబాద్ వాళ్ళు మరి ఇందుకే హుషారు బాగా. నేను చాలామంది ఈడ దాకా వచ్చి నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, అన్న నేను ఢిల్లీలో ఉన్నా, పలానా లొకేషన్లో ఉన్నా, నాకు బండి కావాలి, సారీ నాకు బండి కావాలి, కొంచెం అడ్రస్ చెప్తావా, నేను పోయి బండి తీసుకొని నీకు వెంటనే కమిషన్ కొడతాను. అట్లా ఇంతమందికి చెప్పిన, ఒక్కడు కూడా ఒక్క రూపాయి ఇవ్వలే. వాడికి వచ్చుడు బండి కొనుక్కొని పోవడు, అది తవ్వల దుకాణం పెట్టినాక మళ్ళీ నాకు ఫోన్లు చేసాడు. మనం ఓలా నాన్న నమ్మినప్పుడు ఆ హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో పని చేయాలి. నమ్మకం లేకపోతే ఫోన్లు చేసుడు ఎందుకు? ఉట్టిగా మీ సమయం నా సమయం ఇద్దరి సమయం వేస్ట్ చేసుడు ఎందుకు సార్? నేను ఇప్పుడు నేను వచ్చి ఇవాళకి రెండు రోజులు, నేను నిన్న ఉదయం దిగిన, నాలుగు బండ్లు కొన్నా. ఒక బెలనో కొన్నా, ముల్కనూరు వాళ్ళు డబ్బులు ఇచ్చారు. ఒకటి ఫోర్డ్ ఈకోస్పోర్ట్ కొన్నా ఎయిటీన్ మోడల్, అది మన సొంతం. ఇంకోటి ఇప్పుడు ఒకటి ఎర్టిగా యాభై వేలు తిరిగింది ఉంది, అది మాట్లాడుతున్నా, ఓకే అయితే అది కూడా తీసుకుంటా. ఈనాపు ఇంకొకటి ఇటు పెట్టుకో, ఇట్లా పెట్టుకో ఫస్ట్. ఇంకొకటి two thousand eighteen model S Cross కొన్నా, మంచిర్యాల వాళ్ళు డబ్బులు పంపించారు. వీళ్ళందరూ నన్ను నమ్మి డబ్బులు పంపారు. మేము బండి తీసుకొచ్చి ఇస్తాం, బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇస్తాం, బండి రిజిస్ట్రేషన్ అయ్యేదాకా దాన్ని వెంబడి పడతాం సార్, తొందరగా వేసుకోర్రి అని. ఇప్పుడు మీరు ఆన్లైన్లో అన్న నమ్మి పైసలు కొడుతురి, ఆడ బండి ఆ బండి వీడికి అత్తిరి బండి కొండపోతురి, ఆడ పేపర్లు ఇవ్వకపోయి నెల అయిపోయింది. ఇప్పటికి ఇప్పుడు ఈ నెల అయిపోతే రెండు నెలలు, మూడో తారీఖు నాడు ముచ్చట ఇది. నేను నీకు మూడో తారీఖు నాడు ఫోన్ చేసిన అన్న, కానీ నేను ఈ నీకు పదివేలు ఇస్తాయి, ఎంత మంచిగా చెప్తున్నాడు, నీకు పదివేలు ఇచ్చినా అయిపోతున్నాను సార్. హైదరాబాద్లో ఇంత పర్సంటేజ్ అని తీసుకుంటారు. నేను డైరెక్ట్ ఢిల్లీ బండికి అయితే ఇరవై ఐదు వేలు, లోకల్ బండి అయితే పది లక్షల లోపలికి అటు పది ఇటు పది, పది లక్షల నుంచి పదిహేను లక్షలు అటు ఇరవై ఇటు ఇరవై, పదిహేను లక్షలు ఆ పైన అయితే అటు ముప్పై ఇటు ముప్పై అని క్లియర్గా అడిగి తీసుకుంటున్నా. మీరు గాంత డైరెక్ట్ వచ్చి ఇప్పుడు బండి కొన్నారు కదా సార్, మీరు నేను నేను పలానా డిపార్ట్మెంట్ అని మాట్లాడుతున్నారు కదా, మీరు ఆ డిపార్ట్మెంట్ అని ఇక్కడ నా దగ్గర వచ్చి లొల్లి పెట్టుకోర్రు. ఏముంది ఇప్పుడు మళ్ళీ వస్తారంటే మళ్ళీ ఫ్లైట్కి పదివేలు వీక్తాయి, ఇక్కడికి వచ్చినాక వెంటనే పని అవుతుందని గ్యారంటీ లేదు, ఓ రెండు మూడు రోజులు ఉండాలి, రెండు మూడు రోజులు ఉన్నాక పని కాకపోతే అవి ఒక పదివేలు ఖర్చు. మళ్ళీ మీరు నెక్స్ట్ ట్రిప్ సార్ రెండు ఖచ్చితంగా ఎల్లుండి పంపిస్తా మీరు వెళ్ళిపోరు అంటాడు, మళ్ళీ పోయి మళ్ళీ ఒకసారి రావాలి, అట్లా ఒక యాభై వేలు ఖర్చు అవుతాయి. అప్పుడు పానం ఏమంటుంది, మాసంటానికి పైసలు ఇస్తా అయితే మేము ఇంటి ఇడిచిపెట్టి భూమండలం ఇడిచిపెట్టి చంద్రమండలం పోయి ఉంటే ఎట్లా? ఏ మనసులో ఏమో గా మాత్రం నమ్మకం లేనిది ఢిల్లీ బండ్లే కొనకూరు సార్. అంటే నా దగ్గర కాదు ఎవరి దగ్గర, ఎవడన్నా ఇక్కడికి వచ్చి పని చేస్తుండంటే వాడిని నమ్ముర్రి, ఆ ఇటు పని చేస్తుండు, ఎందుకంటే మన తెలుగులో మాట్లాడుతుండు, తెలుగోడు, అని ఇంటి నెంబరు, డోర్ నెంబరు, అని ఊరు, అని కథ కార్ఖాన అన్నీ చెప్తుండు కదా ప్రతి ఒక్కడు. నా లెక్క ఎవడెవడైతే ఇక్కడ వచ్చి పనులు చేస్తారో వాళ్ళందరూ అలా నమ్ముర్రి. ఒకవేళ వాడు మోసం చేస్తే ఇంటికే పోవచ్చు, తప్పేముంది సార్. పైసలు తీసుకొని పారిపోయింది అనుకోర్రి, ఇంటికి పోవచ్చు, ఇబ్బంది ఏముంది. ఒకవేళ మీకు ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేసి ఇబ్బంది అయిపోతే ఆయన ఇంటికి వాళ్ళ ఇంటికాడ పైసలు ఇయ్యర్రి. మళ్ళీ రేపు పొద్దుగాల అడగడానికి కూడా ఉంటుంది కానీ మీ ఇంటికి వచ్చి పైసలు ఇచ్చినా మీ వాడు కారు ఇస్తాను ఇయ్యలేడని.
నువ్వు నాకు ఇచ్చే కమిషన్ కాడ నువ్వు కకుర్తి పడితే ఇప్పుడు మొత్తానికే వేసరి వేసరికి వచ్చింది. ఇక ఆడ పేపర్లు ఇచ్చిన వరకు మీరు తీసుకున్న వరకు. నేను అనంతపురంలో గిట్లనే ఒక బండి ఇప్పించిన సార్, రెండు వేల పదహారు Mahindra X U V five double zero W ten. అది నేను ఒక సిఐ గారి దగ్గర కొన్నా సోనీపత్ల. ఆ దొర ఏం చేసిండు, దానికి లోన్ ఉంది. మీడియేటర్ కూడా పాపం మంచోడు, బాగా పాత పరిచయం. అప్పటికి వాళ్ళ దగ్గర ఒక అరవై డెబ్బై కార్లు ఇప్పించిన. ఆ మీడియేటర్ కూడా నా కోసం సారీ నా కోసం కష్టపడ్డాడు ఆ బండి విషయంలో. అలా అంతటి లొల్లి కూడా పెట్టుకున్నాడు, పోలీసు పోలీస్ అయినా కూడా. లాస్ట్కి ఈ మీడియేటర్ ఎంత చేసినా కానీ ఆయన లోన్ కట్టలే. నేనేమో మొత్తం పైసలు పాప బ్యాంకు మేనేజర్ ఆయన అనంతపూర్ జిల్లా పుట్టపర్తి అనుకుంటా సార్, ఆయన మొత్తం పైసలు నాకు కొట్టిండు. నేను ఈయనకు ఈయనకి వీళ్ళకి ఆర్టీజీఎస్ చేసిండు, నాకు బండి ఇచ్చారు. నేను బండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని తీసుకుపోయి సార్కి ఇచ్చిన. రెండు సంవత్సరాల దాకా ఆడు బ్యాంకు లోన్ క్లియర్ దాకా నాకు ఎన్ఓసీ ఇవ్వలే. రెండు సంవత్సరాలు తిరిగిన లాస్ట్కు ఆయన సిఐ నుంచి డిఎస్పీ అయినాక ఆయన వేరే పోస్టింగ్ కాడికి పోతే అక్కడికి పోయి లొల్లి పెట్టుకున్నా. అప్పుడు కూడా నాకు ఇరవై వేలు తీసుకొని నాకు పేపర్లు ఇచ్చిండు. అవి అట్లుంటుంది ఢిల్లీలో కథ. మనమేమో ఈ అమ్మాయి ఎవడైనా మధ్యవర్తి, ఇప్పుడు అంతే ఎందుకు పాపం రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా ఎక్కడైనా ఏదైనా భూమి చూపెట్టండి, భూమి అంటే ఎటు పోదు కదా పాపం, వాళ్ళ బాధనైతే వర్ణనాతీతం. భూమి ఆనే ఉంటుంది. ఆ పక్క పోయిన భూమిని అడిగితే ఈ భూమి వాళ్ళని చెప్తాడు, కారు అంటే వేసుకొని తిరగచ్చు, అది ఎటు ఎటు పోతుంది, భూమి ఎటు పోతుంది, భూమి అక్కడనే ఉండే. ఇప్పుడు కారు అనుకోరు, ఇప్పుడు ఈ బెంజ్ కారు నేను వీడియో చేద్దామని బయటకు వచ్చిన, ఈ కారు తీసుకొని ఇలా నేను వీడియో చేస్తా, రేపు ఇంకొకటి వీడియో చేస్తాడు, నేను నెంబర్ ప్లేట్ కనబడని, వేరే నెంబర్ ప్లేట్ కనబడని ఇస్తాడు. మీరు డైరెక్ట్ వచ్చి కూడా ఇది కొనుక్కోవచ్చు. కానీ రేపు పొద్దుగాల వీడి పేపర్లు ఇవ్వకపోతే అప్పుడు పరిస్థితి ఏంది? భూమి విషయం కూడా అంతే. ఎవరన్నా పాపం మీడియేటర్ పోయి అన్నయ్య ఇక్కడ పలానా కాడ ఒక ఎకరం అంతనో అర్ధ గుంటనో గుంటనో పది ఎకర పది గుంటలో ఇరవై గుంటలో బిట్టు ఉందని మీడియేటర్ చూపెట్టినాక మనం కొనేటోడు చూస్తాడు. చూసి ఏం చేస్తాడు, నాలుగు రోజుల తర్వాత మా వాళ్ళకు కూడా ఒకసారి చూపెడతానే అంటాడు. మళ్ళీసారి అటు పోయినప్పుడు అక్కడ పుసుకన భూమి ఓనర్ ఉన్నానా, ఆ పక్క పోయిన వాళ్ళని అడిగి ఎవరిది అనగానే పలానా ఉంది అనగానే డైరెక్ట్ పోయి ఈ మీడియేటర్ని కట్ చేసి డైరెక్ట్ కొనుక్కుంటారు. కొనుక్కున్నాక రేపు ఏమైనా కిరికిరి పంచాయనాక డైరెక్ట్ లొల్లి పెట్టుకున్నాడు. ఇక మధ్యవర్తి అనేటోడు ఉంటే మనం డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ కాకుండా మధ్యవర్తిని మీద ప్రెషర్ పెట్టి వసూలు చేసుకోవచ్చు. సార్ ఇప్పుడు అందరం పొట్ట పొట్ట కోసమే కదా సార్ కష్టపడేది. మీరు ఇచ్చే ఆ పైసలకు అని ఇల్లు కడుతుంది. ఇప్పుడు నా నేను నా నేనున్నా, నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, మేము మొత్తం ఐదుగురం, అందులో ఇద్దరు తమ్ముళ్ళు నాతోటే ఉంటారు. నా మేము ముగ్గురం కాక నా దగ్గర నలుగురు వర్కర్లు ఉన్నారు. ప్లస్ నేను ఢిల్లీ వచ్చినప్పుడల్లా నా ఎంబడి ప్ర ప్రకాష్ వస్తాడు, గణేష్ గారు వస్తుండు, ఇంకో పిల్లాడు మహేష్, ఇట్లా ఒక పది మంది డ్రైవర్లు రెగ్యులర్గా వచ్చేటోళ్ళు ఉన్నారు. వాళ్ళు మమ్మల్ని దాటిపోరు, అందుకే వాళ్ళని తీసుకొస్తాం. చాలామంది డ్రైవర్లు ఫోన్ చేసి అన్న నేను డ్రైవర్ను నీ ఎంబడత్తా నాకు ఎంతో కొంత ఇయ్యి అంటే నీకు నేను తీసుకొస్తా ఒకసారి, నువ్వు నెక్స్ట్ టైం ఏం చేస్తావు తెలుసా, నువ్వు నలుగురు తోలుకొని వస్తావు ఢిల్లీ అంటే నా దుకాణం బంద్ అయిపోతుంది. అట్లా బాగా మంది మా జైతాల వాళ్ళని తీసుకొస్తేనే యూట్యూబ్ ఛానల్లే పెట్టిర్రు.
కాకపోతే ఏంటంటే అది టెంపరవరీ. ఇప్పుడు మనల్ని కట్ చేసి పోయేటప్పుడు ఇప్పుడు నన్ను మించిపోతే నాకు సంతోషమే. నాకు ఎవరికైనా నాకు నాకంటే ఎక్కువ ఎదగాలి బతకాలని ఉంటుంది. కానీ నాడు మించిపోడు, నన్ను ముంచిపోతాడు. ఆడేం చేస్తాడు, ఒకడైతే ఆయనకి రూమ్లో తీసుకుపోయి అన్నం పెట్టి నా ఎంబడి ఉంచుకొని నేను వచ్చేదాకా ఇంటి దాకా తీసుకొస్తే బండి నడిపినందుకు కూడా పైసలు ఇచ్చిన వాడు ఏం చెప్పిండంటే నెక్స్ట్ ట్రిప్లో వాళ్ళ దగ్గరికి వచ్చి రమేష్ బండికి యాభై వేలు లేని అమ్మడు, ఆయనకి మీరు ఎక్కువ పైసలు తీసుకోమని చెప్పిండు. ఓ పుణ్యాత్ముడు. ఇప్పుడు పిచ్చోడు అయిపోయిండు, దంద లేదు ఏం లేదు, పిసలెత్తుంది, దానికి ఏం చేయాలో అర్థమవుతలేదు. అంటే మంచి ఏంటంటే మంచి మంచిది సార్, మంచి ఎప్పుడైనా ఉపయోగపడదు, చెడు అప్పటి మందమే. మీరు ఇచ్చే పైసలకు నేను ఒక్కనే బతుకుతలేను సార్, నాతో పాటు చాలామంది బిజినెస్లో ఉన్నాం, చాలామందికి నేను ఉపయోగపడుతున్నా. నేను చేయబట్టి మన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఇప్పటి వరకు దగ్గర దగ్గర రెండు మూడు కోట్ల ట్యాక్సీలే కట్టించిన కావచ్చు. గన్ని బండ్లు తెచ్చిన నేను. మేము ఎప్పుడు తెచ్చినా బై రోడ్డు తెస్తాం. నా ఎంబడి వచ్చే పిల్లలందరూ నేను చెప్పినట్టు వింటారు, నన్ను ఓటేక్ చేసి పోయేటోళ్ళు ఉండరు. ఇప్పుడు నేను ఫ్లైట్కి వచ్చినంటే నా ఎంబడి కొంచెం క్యాష్ ఉండే, ఎందుకంటే నేను ట్రైన్లో అన్ని పైసలు పట్టుకొని ట్రావెల్ చేయలేను. సో దానివల్ల నేను ఫ్లైట్కి వచ్చేసిన. వచ్చి ఇక్కడ ఒకటి మంచిర్యాల వాళ్ళకు ఒక సియాజ్ కొన్నా, ముల్కనూరు వాళ్ళకు ఒక బెలను కొన్నా, నేను ఒకటి ఫోర్డ్ ఈకో స్పోర్ట్ కొన్నా. ఇట్లా మా పనులు ఎట్లుంటాయి అంటే పర్ఫెక్ట్ ఉంటాయి. ఇప్పుడు ఇవాళ ఎంత సార్, సెవెంటీన్త్, నేను ఇదే నెలలో ఇది రెండో ట్రిప్ నేను వచ్చుడు. మళ్ళీ ఇప్పుడు ఈ బండ్లు ఆడికైన తర్వాత రెండు రోజులు ఇంటికాడ రెస్ట్ తీసుకొని మళ్ళీ మూడు రోజులు వచ్చేస్తా. నేను ఇండియాలో ఏ మూల కారు ఉన్నా పోయి కొంకత్తా. నాకు తెలిసింది ఏంది, భూమి ఉండాలి, రోడ్డు ఉండాలి. నా దగ్గర నడిపే కెపాసిటీ ఉంది, ఎంత దూరం అని ఉండని, రోడ్ ఎట్లనే ఉండని, బొందలు పొక్కలు ఏమన్నా ఉండని, నడిపేటోని కళ్ళు కనబడితే అయిపోయాయి. మంచిగా మెల్లగా చూసుకుంటూ పోవాలి, పొక్కలు ఉన్న కాడ మెల్లగా పోవాలి, సాఫ్ రోడ్ ఉన్న కాడ గట్టిగా చంపాలి. నేను మీరు ఎవరన్నా ఎక్కడైనా కారు చూస్తే కూడా మీరు ఏమైనా డబ్బులు ఇస్తే నేను పోయి బండి చెక్ చేస్తా సార్. వాని మొత్తం ఫుల్ డీటెయిల్స్ నాకు చెప్పు, నేను ఆన్లైన్లో చూసిన, నాకు వాట్సాప్లో ఒక పది మంది పంపించారు, అన్న పలానా కాడ ఒకటి ఫోర్డ్ ఈకో స్పోర్ట్ ఉంది, పలానా కాడ నేను ఫార్చునర్ చూసిన, వాళ్ళు కూడా మీ లెక్కన వీడియోలు పెట్టి నువ్వు పోయి బండి చెక్ చేయవంటే నేను ఎందుకు చెక్ చేస్తా సార్, నేను ఎందుకు చెక్ చేస్తా? మీరేమైనా నాకు డబ్బులు ఇస్తేనే కదా నేను పోయి ఆడ చెక్ చేసి నీకు దాని డీటెయిల్స్ నేను చెప్తా. ఉట్టిగానే నువ్వు ఫోన్ చేసి ఇంటికాడ ఉన్నా నేను పలానా ఆఫీసర్ అంటే, సార్ ఆఫీసర్ అయినా కిందికెళ్ళి చేతి పెడితేనే మీదికెళ్ళి పని చేస్తుండు సార్, నాకు కడుపు లేదేంది? నువ్వు పది రూపాయలు ఇస్తే నేను ఆడికి పోయి నా సొంత కారు తీసుకొని పోయి ఆ బండి చెక్ చేస్తా. నా సొంత కారు సిటీలో నేను ఆ లొకేషన్ పోవడానికి నాకు రెండు మూడు గంటలు టైం పడుతుంది, నాకు డీజిల్ పడుతుంది, నా సమయం వేస్ట్ అవుతుంది. నాకు ఒరిజినల్గా పైసలు పంపించి నేను ఇడిచిపెట్టి నీ ఎంబడికి నీకోసం నేను తిరగాలి. ఈడ నువ్వు అక్కడనే ఉన్నావు కదా తమ్మి అంటే ఇక్కడ ఉంటే ఇక్కడ ఉంటే ఉట్టిగా తిరగమంటావు ఏంది ఢిల్లీకి వచ్చి? బండి కొనేది ఉంటే డబ్బులు కొట్టుర్రి, మీకు బండి వెతికి చెప్తా, లేకపోతే నాకు ఫోన్లు చేసి మీ సమయాన్ని నా సమయాన్ని వేస్ట్ చేసుకోకుర్రి. నేనేదో మీకు ఉపయోగపడాలి, మీరు డైరెక్ట్ మీరు మాట్లాడుకున్న నాకు ఇబ్బంది లేదని నేను మొబైల్ నెంబర్ ఇస్తా. ఇస్తే మీరు డైరెక్ట్ ఆయనకి పైసలు కొడితే ఇప్పుడు ఆడు పేపర్లు ఇవ్వకపోయా, ఇప్పుడు నష్టపోయింది వాళ్ళు సార్ మీరు అన్నేనా?
అదే రమేష్ తమ్మి ఇరవై ఐదు వేలు బాగా అయితే ఓ పదిహేను వేలు పదహారు వేలు తీసుకో, ఇరవై వేలు తీసుకో అంటే సరే సార్ దాని ఏముంది ఈ అని నేను అడగను. ఇప్పుడు బెలనో కొన్నా, అందరి దగ్గర ఇరవై ఐదు వేలు తీసుకుంటే ఆయన దగ్గర పదిహేను వేలు ఇవ్వమన్నా, పదిహేను వేలు ఇస్తా అన్నాడు. అయితే నేను అలా డీజిల్ టోల్గేట్ పైసలు ఉంటాయని నేను చెప్పలేదట. ఆయన ఏమంటాడు, నువ్వు ఆ బండికి తీసుకొచ్చి ఇవ్వాలి పదిహేను వేలల్లో కమిషన్ గిమిషన్ అన్ని అందులోనే, నువ్వు ఆ విషయాన్ని నాకు చెప్పలేదుగా అంటాడు. అవు సార్ నేను చెప్పలే వాస్తవమే, మరి బండి ఢిల్లీలో ఇచ్చిన కదా సార్, ఇడికి వచ్చి మీరే తీసుకొని పోర్రి, ఇది కూడా నేను అలా చెప్పలే కదా సార్. మరి ఇప్పుడు మీరు బెల్లనకు నాకు డబ్బులు పంపించారు, ఆరు లక్షల పదిహేను వేలు నాకు పంపారు, నాకు పదిహేను వేలు కమిషన్ ఇస్తా అన్నారు. బండి ఢిల్లీ నుంచి పదిహేను వందల కిలోమీటర్లు నడుపుకుంటూ పోవాలి. ఎవరు నడుపుకుంటూ పోవాలి? ఈ పిల్లగాడు వచ్చిండు, ఈయన ఒట్టిగా ఒట్టిగా తమ్మి నువ్వు ఒట్టిగా వచ్చినావు నా ఏమడి, నీ పెళ్ళం పొరాలు లేరా, ఎంత తీసుకుంటావు?
ఎనిమిది
ఎనిమిది వేలు ఎందుకు ఇస్తా నీకు?
డ్రైవింగ్ చేసిన ఢిల్లీ టు జగిత్యాల.
ఎక్కడి నుంచి ఎక్కడి దాకా? ఎనిమిది వేలు జగిత్యాల నుంచి ఆయనే బండి నడిపినందుకు. మరి డీజిల్ టోల్ గేట్ పైసలు నాయే కదా, అవి వాళ్ళు ఇవ్వాలి, బండి కొన్న వాళ్ళు ఇవ్వాలి.
కొన్నాను.
ఈ బలైన ఆయన ఏమంటాడంటే నువ్వు నాకు ఆ విషయం చెప్పలే, నువ్వు చెప్పొద్దా ఫస్ట్ అనమాట. నేను అన్ని వీడియోలలో చెప్తా, కాకపోతే ఈ వీడియోలో నేను మర్చిపోయినా కావచ్చు. మరి ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, నేను పదిహేను వేలు తీసుకున్నాను నీ దగ్గర, ఎందుకంటే రెండు బండ్లు కలిపి ఒక్కని దగ్గరనే కొన్నా కాబట్టి. సరే ఒక పని చేయరు, మీరు డైరెక్ట్ ఢిల్లీ రారు, నేను ఇంకా రెండు రోజులు ఈయనే ఉంటా మీకోసం, మీకు బండి ఇక్కడ డెలివరీ ఇస్తా, మీ బండి మీరే నడుపుకొని పోరి, మీరు రావడానికి ఇద్దరు ముగ్గురు వస్తారు, ఎంత ఖర్చు అవుతుంది? ఒక డ్రైవర్ని తోలుకొచ్చుకుంటే డ్రైవర్ పుక్కానికి వస్తాడా? మళ్ళీ రిస్క్ అంతా మీదే, నాకేం సంబంధం. ఢిల్లీలో మీకు బండి ఇచ్చినంటే కలాసే ఇక, మళ్ళీ మీకు ఎన్ఓసి ఇచ్చుడు ఒకటే నా బాధ్యత, నా డ్యూటీ అయిపోయినట్టే ఆడికి. నువ్వు నాకు మొదలు చెప్పలే అంటే నేను అన్ని వీడియోలలో చెప్తున్నా, ఈ వీడియోలో మర్చిపోయినట్టున్నా, సరే నా తప్పే అలా నేను చెప్పలేదు. కానీ మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఢిల్లీకి వచ్చి మీ బండి మీరు తీసుకుపోవాలి. మీకు అప్పుడు ఢిల్లీ నుంచి బండి ఇంటికి తీసుకుపోయినాక ఆయనకి ఇరవై వేలు ఇచ్చినా అయిపో, అనవసరంగా మనం ఆడదాకా పోయినాం, పర్వతం పోయి పళ్ళు రాలగొట్టుకున్న అట్ట అయిందని మీకు అప్పుడు అర్థమవుతుంది. సార్ నేను కమిషన్ ఇరవై ఐదు వేలు తీసుకుంటా, ఇరవై వేలు డీజిల్ టోల్గేట్ పైసలు అని అన్ని బండ్లకు చెప్తా. అయితే ఈ బండిలో నేను అది మిస్టేక్లో మర్చిపోయినట్టున్నా, ఇదే ప్లేస్లో చేసిన వీడియో మర్చిపోయినట్టున్నా నేను. మర్చిపోతే ఉట్టిగానే వస్తుంది, గాలి వస్తుంది ఏంది బండి ఇడికెళ్ళాడికి ఆకాశంలోకి వెళ్ళి ఎగిరి. ఓకే సార్ నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడుంటే క్షమించురి, కానీ నన్ను మోసం చేస్తే నాకేం పెద్ద ఫరక్ పడది. ఆ పదిహేను ఇరవై వేలలో నేనేం బిల్డింగ్ కట్టా, మీరేం అమ్ముకోరు. కానీ కొనే ముందు మధ్యవర్తి ఎవడన్నా ఉంటే ఆయన ఎంతవరకు నమ్మాలి, నమ్మితే మనకు ఎంతవరకు లాభం జరుగుతుందని ఆలోచించుకొని బండ్లు కొనుక్కోర్రి. నేను నెంబర్ ఇచ్చింది ఎందుకంటే మీరు డైరెక్ట్ అతన్ని ఫోన్ చేసి కనుక్కున్న ఈ బండి రేట్ ఎంత అనేది అతడు చెప్తాడు కాబట్టి, మీరు ఫోన్పే నెంబర్ అదే కాబట్టి నేను మీకు నెంబర్ ఇచ్చిన, మీరు డైరెక్ట్ ఆయనకు అమౌంట్ కొడతారు, అయిపోతుంది పని. నేను బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. అడ్వాన్స్ కొడతా అంటే నెంబర్ ఇచ్చినందుకు ఆయన డైరెక్ట్ ఆయనకు ఫోన్ మాట్లాడుకున్నాడు. ఫస్ట్ చేయలే, అప్పుడే తాడు కూడా చెప్తుండే పాపం, ఆందేం తప్పులేదు. తర్వాత చేసిండు ఒక నాలుగైదు గంటలకు ఏమో చేసి, ఇట్లా మీరు ఒక బండి చూసిన భయ్యా మీది మాకు నచ్చింది, మీ నెంబర్ ఉందిగా అన్నాడు. వాళ్ళు ఓఎల్ఎక్స్లో ఆన్లైన్లో పెడతారు కదా, ఏదైనా గ్రూపులలో గిట్ట చూసిండు అనుకొని వాళ్ళ ఆయన సరే భయ్యా అని ఆయన అదే రేటుకు వాళ్ళ దగ్గర బండి కొన్నాడు, నన్ను కట్ చేసిండు.
కట్ చేసిండు. ఇప్పుడు ఆ పేపర్లు ఇస్తారు. దానికి బ్యాంకు లోన్ ఉంది. అది ఇంకా సిక్స్ సెవెన్ మంత్స్ దాకా లోన్ కట్టడట. ఆ లోన్ అంతా అయినాక నీకు అప్పుడు ఎన్ఓసి వస్తుంది. అప్పటికి అప్పటికి రూల్స్ ఏం చేంజ్ కాకపోతే దానికి టైం కూడా లేదు మళ్ళీ. ఇట్లా మోసపోతాం సార్, ఆన్లైన్ మోసాలు ఇట్లా ఉంటాయి. అందుకే వీడియో చేస్తున్నా. నా నాకేం పెద్ద ఫరక్ పడది ఆ ఇరవై వేలతోటి, నేనేం నష్టపోను. కానీ కాకపోతే మీకు నాలెడ్జ్ కోసం ఈ వీడియో చేసిన, తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.